World T twenty number one batsman Surya Kumar Yadav ఒక అరుదైన రికార్డును సాధించాడు. తాను ఎందుకు నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నానో తెలియజేసేలా సత్తా చాటాడు. T twenty world cup two thousand twenty ఫోర్లో భాగంగా గురువారం జరిగినటువంటి సూపర్ ఎయిట్ మ్యాచ్లో హాఫ్ సెంచరీతో అదరగొట్టాడు. ఆఫ్ఘనిస్తాన్పై ఇరవై ఎనిమిది బాల్సుల్లోనే యాభై మూడు రన్స్ చేసి టీంకి భారీ స్కోర్ని అందించాడు. ఈ మ్యాచ్లో భారత్ నలభై ఏడు రన్స్ భారీ తేడాతో విజయం సాధించింది. అదిరే పర్ఫార్మెన్స్ చేసిన Suryakumar Yadav player of the match అవార్డుని సొంతం చేసుకున్నాడు. కాగా ఆఫ్ఘనిస్తాన్తో మ్యాచ్లో మంచి పర్ఫార్మెన్స్ ద్వారా సూర్యకుమార్ యాదవ్ టీ ట్వంటీ క్రికెట్లో ఒక అరుదైన రికార్డుని సాధించాడు. విరాట్ కోహ్లీ యొక్క రికార్డుని సమం చేశాడు. ఈ మ్యాచ్లో Suryakumar Yadav player of the మ్యాచ్గా నిలిచిన విషయం తెలిసిందే. అయితే ఇంటర్నేషనల్ టీ ట్వంటీలో ఇది అతనికి పదిహేనవ player of the match award. ఈ క్రమంలోనే విరాట్ కోహ్లీ అతనిపై ఉన్నటువంటి పదిహేను ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్ల రికార్డును మిస్టర్ త్రీ సిక్స్టీ సమం చేశాడు. కానీ విరాట్ కోహ్లీ నూట ఇరవై టీ ట్వంటీ మ్యాచ్ల్లో పదిహేను సార్లు ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచాడు. కానీ సూర్య మాత్రం దాదాపు అందులో సగం అంటే అరవై నాలుగు మ్యాచ్లోనే ఈ ఫీట్ని సాధించాడు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.